Hi friends, present B E D entrance exam date వచ్చింది కదా. బీఈడి ఎలా చదవాలి, ఏం చదవాలి, ఎవరెవరు అర్హులు, బీఈడి ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఫీ ఎంత ఉంటుంది, డిగ్రీ గ్యాప్ వచ్చి ఉన్నవాళ్ళు లేదా వేరే ఎడ్యుకేషన్ గ్యాప్ వచ్చి రాసి గ్యాప్ వచ్చి ఉన్న వాళ్ళు రాయొచ్చా, ఏ క్యాస్ట్ వాళ్ళు బీఈడి చేయగలరు, బీఈడి అంటే ఏమిటి, బీఈడిలో పాస్ కాకపోతే ఏమవుతుంది, సీట్ రాకపోతే ఏమవుతుంది, వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి, కాలేజ్లో ఎలా జాయిన్ కావాలి, ఇవన్నీ ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది. ప్లీజ్ ఈ వీడియోను కంప్లీట్గా చూడండి. First of all B E D entrance exam. B E D entrance exam అంటే బీఈడిలో మనం చదవడానికి మొట్టమొదటిగా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడం వల్ల మనకు ఒక ర్యాంక్ అనేది వస్తుంది. ఆ ర్యాంక్ ద్వారా మనకు మనం కాలేజీలో సీట్ అలాట్మెంట్ అవ్వు అవ్వగలుగుతాము. బీఈడి ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది ఎడ్సెట్ ఎడ్సెట్ అని అంటారు. బీఈడి ఎంట్రన్స్ ఎగ్జామ్ మార్చ్ అలా మార్చ్ ఏప్రిల్ అలా ఆ నెలలో డేట్ వస్తుంది. మనం ఎగ్జామ్కి అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకున్న తర్వాత జూన్ లేదా జూలైలో ఎగ్జామ్ ఉంటుంది, ఎంట్రన్స్ ఎగ్జాము. ఈ ఎగ్జామ్ అనేది మనకు చేతిలో రాయలేము, మనము ఈ ఎగ్జామ్ని కంప్యూటర్లో రాయాలండి. అన్నీ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఉంటాయి. మనము ten first sixth to fifth to tenth వరకు చదివినవి లేదా సిక్స్త్ టు ఇంటర్ వరకు చదివిన సిలబస్సే అందులో ఉంటుంది. మనకు కొంతవరకు ఈజీగానే ఉంటుంది. అందులో తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో క్వశ్చన్స్ వస్తాయి. మనకు అర్థమయ్యే లాంగ్వేజ్లోనే ఉంటాయి. ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఉంటాయి. బీఈడి ఎంట్రన్స్ ఎగ్జామ్ మనం ఒక నెలలో ప్రిపేర్ అవ్వచ్చండి. ఒక బుక్ తీసుకున్నట్లయితే అందులో completely question papers, previous papers ఎలా క్వశ్చన్స్ వస్తాయి అనేది ఆ బుక్లో ఉంటుంది. బీఈడి చేయడానికి అర్హులు ఎవరు? బీఈడి చేయడానికి అర్హు అర్హులు ఎవరంటే మనం డిగ్రీ లేదా డిగ్రీకి సంబంధించి హైయర్ ఎడ్యుకేషన్ ఏ ఏది చేసినా మనం బీఈడి చేయడానికి అర్హులము అర్హులు. బీటెక్, డిగ్రీ, పీజీ, ఎంబీఏ ఏ స్టడీ చేసినా పర్వాలేదు, మనం బీఈడి చేయడానికి అర్హులం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పీజీ అలా చేసినట్లయితే మనకు బీఈడిలో స్కాలర్షిప్ అనేది రాదండి. పీజీ చేసిన తర్వాత బీఎడ్ చేస్తే స్కాలర్షిప్ రాదు. ఫీ రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ అన్నీ మనమే ఫీ పే చేసుకోవాలి.
కాలేజ్ వాళ్ళు ముందుగానే చెప్తారు, మన స్కాలర్షిప్ రాదు, మీరే పే చేసుకోవాలి అని. బీఈడిలో క్యాస్ట్ సమస్యలు ఉంటాయా? బీఈడి చదవాలంటే ఏ వేరే వేరే క్యాస్ట్ వాళ్ళకి సమస్యలు ఉంటాయా అని అడుగుతున్నారు. బీఈడి చదవాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఇలా క్యాస్ట్ వాళ్ళకి ఎవ్వరికి సమస్యలు ఉండవండి. బట్ క్యాస్ట్ పరంగా ఫీ అనేది మనకు పడుతుంది. ఆన్లైన్లో పడుతుంది, కాలేజ్లో కట్టవలసి ఉంటుంది. మనకు మంచి ఎంట్రన్స్ ఎగ్జామ్లో మంచి మార్క్స్ వచ్చి మంచి ర్యాంక్ వచ్చినట్లయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫీ అనేది చాలా తక్కువగా పడుతుంది. ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. పీజీ చేయకపోతే వారికి స్కాలర్షిప్ కూడా వస్తుంది. చాలా తక్కువ ఫీతో బీఈడి కంప్లీట్ చేసుకోవచ్చు. అదే తక్కువ ర్యాంక్ వచ్చి కాలేజీలో సీట్ వచ్చినట్లయితే అప్పుడు మనం కొంతవరకు ఎక్కువ అమౌంట్ని కాలేజీలో పే చేయాల్సి ఉంటుంది. బీసీ, ఓసీ వారికి మనకి ఎంత వరకు ర్యాంక్ వచ్చినా మనం కొంచెం ఎక్కువగానే అమౌంట్ కాలేజీలో పే చేయాల్సి ఉంటుంది. అదే పీజీ చేసినట్లయితే మన స్కాలర్షిప్ రాదు, అమౌంట్ మొత్తం మనమే భరించుకోవాల్సి ఉంటుంది. కాలేజ్ వాళ్ళు ముందుగానే మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బీఈడి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత మనకు ఒక one month or two months వరకు సమయం పడుతుంది రిజల్ట్ రానికి. రిజల్ట్ వచ్చిన తర్వాత మనకు తెలిసిపోతుంది, ర్యాంక్ తెలిసిపోతుంది. ర్యాంక్ కార్డ్ తీసుకోవాలి. బీఈడిలో పాస్ అవ్వకపోతే, అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్లో పాస్ అవ్వకపోతే ఎలా అని క్వశ్చన్స్ అడుగుతున్నారు. మనం ఎడ్సెట్ ఎగ్జామ్ అప్లై చేసిన తర్వాత, మనం ఎగ్జామ్ రాసిన తర్వాత మనకు ర్యాంక్ రాకపోతే, అంటే మనం పాస్ కాకపోతే, మనం పాస్ కాకపోయినా మనకనేది మనము బీఈడి చేయొచ్చండి. మనకు ర్యాంకు రాకపోయినా బీఈడి చేయొచ్చు. బీఈడి కౌన్సిలింగ్, సీట్ అలాట్మెంటు రెండు విధాలుగా జరుగుతుంది. ఈ రెండు విధాలుగా జరిగిన తర్వాత మేనేజ్మెంట్ అనే కౌన్సిలింగ్ ఉంటుంది. మేనేజ్మెంట్లో మనం బీఈడిలో జాయిన్ కావచ్చు. అంటే మనము కొంతవరకు ఫీ మాట్లాడుకొని కాలేజ్ వాళ్ళతో మనము కాలేజ్లో జాయిన్ కావచ్చు. టూ ఇయర్స్ బీఈడికి మనం ఇంత ఫీ పే చేస్తాము అని వారితో మాట్లాడుకొని మనం బీఈడిలో జాయిన్ కావచ్చు. బీఈడిలో ఎంత ఫీ ఉంటుంది అని అడుగుతున్నారు. బీఈడిలో మ్యాక్సిమం థర్టీ ఎబో ఫీ ఉంటుంది. థర్టీ is last, thirty ఎబోనే ఉంటుంది, థర్టీ లోపు ఉండదు. ఖచ్చితంగా థర్టీ పైనే ఉంటుంది. నాకైతే థర్టీ వచ్చిందండి ఫీ.
స్టార్టింగ్ నాకు ర్యాంక్ కార్డులో అలాట్మెంట్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే ఆన్లైన్లో సీట్ అలాట్మెంట్ అయిపోయింది. నేను హాఫ్ పేమెంట్ కాలేజ్కి పే చేశాను, హాఫ్ పేమెంట్ గవర్నమెంట్ పే చేస్తుంది సీట్ వచ్చింది కాబట్టి. అయితే మా ఫ్రెండ్స్ కూడా వచ్చిందండి సీటు, కానీ ఆన్లైన్లోనూ థర్టీ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఆన్లైన్ పేమెంట్ చేశారు. మళ్ళీ కాలేజీలో కూడా పేమెంట్ చేశారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఫీ వస్తుంది, మనం చెప్పలేము ఎంత ఫీ వస్తుందన్నది, ఎక్స్పెక్ట్ చేయలేమండి. మ్యాక్సిమం థర్టీ ఎబో వస్తుంది, థర్టీ లోపు అయితే మనం ఫీ రాదు. అయితే డిగ్రీ చేసిన తర్వాత గ్యాప్ వచ్చినట్లయితే లేదా బీటెక్ చేసిన తర్వాత గ్యాప్ వచ్చినట్లయితే మనం బీఈడి చేయగలమా? చేయగలమండి. డిగ్రీ చేసిన తర్వాత, బీఈడి చేసిన తర్వాత లేదా పీజీ చేసిన తర్వాత కూడా మనకు గ్యాప్ వచ్చినట్లయితే, అంటే మనం చదవకుండా కొద్ది రోజులు అలాగే ఉండిపోయినట్లయితే తర్వాత కూడా మనం బీఈడి చేయవచ్చు, ఎలాంటి సమస్య ఉండదు. కాలేజీలో సీట్ ఎలా వస్తుంది? మనం ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత మనం పాస్ మార్క్స్ పాస్ పాస్ అయినట్లయితే మనకు సీట్ అనేది కాలేజీలో అలాట్మెంట్ అవుతుంది. పాస్ అయిన తర్వాత మనకు రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత మన ఫోన్కి అయితే మెసేజ్ వస్తుంది, ఫస్ట్ కౌన్సిలింగ్ అని, ఫస్ట్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి అని. అప్పుడు మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలండి. నెట్ నెట్ షాప్కి వెళ్ళి, మీ సర్కిల్లో ఉన్న నెట్ షాప్కి వెళ్ళి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. వెబ్ ఆప్షన్స్ అంటే మనము మనకు ఇష్టమైన కాలేజీని ఎంచుకోవడము. మనమైతే ఏ కాలేజీని చదవాలనుకుంటున్నాము, మనము ఎక్కడికి ఏ కాలేజీలో సీట్ రావాలనుకుంటు సీటు రావాలి అనుకుంటున్నామో ఆ కాలేజ్ నేమ్స్ సీరియల్ వైజ్ ఎంచుకోవాలి. దానిని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం అంటారు. కాలేజెస్ ఎలా పెట్టుకోవాలి అంటే మన సర్కిల్కి దగ్గరలో బెస్ట్ కాలేజీని ఎంచుకొని పెట్టుకోవాలండి. మనము టూ మెథడ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మనం డిగ్రీ ఆర్ ఇంటర్లో చదివిన సబ్జెక్ట్సే తీసుకోవాల్సి ఉంటుంది. బయాలజికల్ సైన్స్ ఆరు సోషల్ అలా తీసుకోవాల్సి ఉంటుంది. దాన్ని బట్టి మనం కాలేజీని ఎంచుకోవాల్సి ఉంటుంది. మన సర్కిల్లో దగ్గరలో ఉన్న కాలేజెస్ బెస్ట్ చూసి ఎంచుకోవాలి. అలా కాలేజ్ ఎంచుకున్న తర్వాత ఫిఫ్టీన్ డేస్ ఆర్ ట్వంటీ డేస్కి మనకు తెలిసిపోతుంది ఏదో ఒక కాలేజ్లో సీట్ వస్తుంది. అప్పుడు మనం ఏ కాలేజీలో సీట్ వచ్చిందో తెలిసిపోతుంది. అలా సీట్ అలాట్మెంట్ అవుతుంది.
సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత ఫీ పే చేయాలా? సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత కాలేజ్కి వెళ్ళాల్సి ఉంటుంది. మనకు ఆన్లైన్లో ఫీ వచ్చినట్లయితే, అంటే మనం ఆన్లైన్లో సీట్ అలాట్ అయినట్టు ఒక స్క్రిప్ట్ ఒక స్లిప్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో కూడా పేమెంట్ కట్టాల్సి ఉంటుంది. నాకైతే హండ్రెడ్ రూపీస్ వచ్చిందండి ఆన్లైన్లో పేమెంట్ చేయడానికి. మా ఫ్రెండ్స్కి అయితే సిక్స్టీన్ థౌజండ్, ఫిఫ్టీన్ థౌజండ్ అలా కూడా వచ్చింది. మనం చెప్పలేము ఆన్లైన్లో ఎంత పేమెంట్ వస్తుందని. అది మనము సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు, అంటే మనము ఎడ్సెట్ అప్లై చేసేటప్పుడు లేదా ఎడ్సెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. అప్పుడు మనం క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా పెట్టాలి. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ పెట్టకపోతే మనకు అమౌంట్ అనేది చాలా వస్తుంది. ఖచ్చితంగా వెరిఫికేషన్ అప్పుడు క్యాస్ట్ ఇన్కమ్ పెట్టండి. ఆన్లైన్ పేమెంట్ చేయడం కొంచెం తక్కువగా వస్తుంది. మన క్యాస్ట్ని బట్టి ఆన్లైన్ పేమెంట్ ఎంత కట్టాలో అనేది వస్తుంది. ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత మనం స్క్రిప్ట్ స్లిప్ తీసుకున్నట్లయితే మా మనకు కాలేజ్లో జాయిన్ అయిపోయినట్టే, మనకు సీట్ అలాట్మెంట్ అయిపోతుంది. కాలేజ్కి వెళ్ళిన తర్వాత మనం కాలేజ్ సిబ్బందితో మాట్లాడి, సార్ వాళ్ళతో, మేడం వాళ్ళతో మాట్లాడి, మేము ఇంత ఫీ పే చేస్తాము, మాకు ఇంత వచ్చింది అని మాట్లాడి జాయిన్ అయిపోవచ్చండి. వారు సడన్గా పేమెంట్ ఏం అడగరు. మనము first semester or second semester అప్పటి వరకు కొంత కొంత పేమెంట్ చేస్తాము అంటే వాళ్ళు ఓకే అంటారు. ఎలా జాయిన్ అవ్వాలి కాలేజ్ మనకు నచ్చకపోతే ఎలా? మనకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ నచ్చకపోతే జాయిన్ అయినా పర్వాలేదు. జాయిన్ అయిన తర్వాత కూడా నచ్చకపోతే మనం సెకండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలండి. సెకండ్ వెబ్ ఆప్షన్స్ కూడా పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. సెకండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు మనకు మన సర్కిల్కి దూరం ఉన్న కాలేజ్లో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. First option first web options పెట్టుకున్నప్పుడు మన సర్కిల్లో దగ్గరగా ఉన్న కాలేజ్ మనకు వస్తుంది. సెకండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు మన సర్కిల్కి దూరంగా ఉన్న కాలేజు, అంటే మన సిటీకి, మన జిల్లా అలా డిస్టిక్కి దూరంగా ఉన్న కాలేజు మనకు సీట్ అలాట్మెంట్ అవుతుంది. అలా సెకండ్ ఆప్షన్స్ పెట్టు సెకండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకు పెట్టుకుంటే మన కాలేజ్ ఏదో ఒకటి సీట్ అలాట్మెంట్ అవుతుంది. ఫస్ట్ ఫేజ్లో వచ్చింది కాబట్టి సెకండ్ ఫేజ్లో కూడా మన కాలేజ్ సీట్ అలాట్మెంట్ అవుతుంది. మనం జాయిన్ అయిన కాలేజ్ నచ్చకపోతే మనకు సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ అంటే వాళ్ళు అమౌంట్ మనకి ఇచ్చిస్తారు. మనం మనకు నచ్చిన కాలేజ్లో మనం జాయిన్ కావచ్చు. అయినా మనకు నచ్చలేదు, ఫస్ట్ ఫేజ్లో నచ్చలేదు, సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ కూడా మాకు నచ్చలేదు అంటే తర్వాత మనం ఏం చేయలేమని మేనేజ్మెంట్ కోటాలో డైరెక్ట్గా మనకు నచ్చిన కాలేజ్లో ఇంత ఫీ పే చేసి జాయిన్ అయిపోవాల్సిందే.
అంటే ఇంకొక క్వశ్చన్ కూడా అడుగుతున్నారు, బీఈడి ఎంట్రన్స్ ఎగ్జామ్లో పాస్ అవ్వకపోతే, ర్యాంక్ రాకపోతే కాలేజ్ బీఈడి చేయలేమా, బీఈడిలో జాయిన్ కాలేమా అని అడుగుతున్నారు. పాస్ అవ్వకపోయినా ర్యాంక్ రాకపోయినా మనం బీఈడి చేయొచ్చండి. టూ ఇయర్స్ బీఈడికి ఇంత ఫీ పే చేస్తాము అని మేనేజ్మెంట్ కోటాలో మనం బీఈడిలో జాయిన్ కావచ్చు. మనం టూ ఇయర్స్ బీఈడి కంప్లీట్గా చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా సమస్యలు లేదా ప్రశ్నలు మనకు అర్థం మీకు అర్థం కాని ఇంకేమన్నా విషయాలు ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఇంకేదైనా పర్టికులర్గా దాని గురించి చెప్పి వీడియో చేయాలా కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please, thank you.